3T TV news కి స్వాగతం. ఈనాడు లక్ష్య అథ్లెటిక్స్ ఆధ్వర్యంలోని జడ్చర్లలో నిర్వహిస్తున్న సమ్మర్ క్యాంపునకు ద్రోణాచార్య అవార్డు గ్రహీత నగపూరి రమేష్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మనిషిని ఛాంపియన్ గా తీర్చిదిద్దుతాయి. క్రీడాకారులకు గెలవడం లేదా నేర్చుకోవడం తప్ప ఓటమి అంటూ ఉండదు. క్రీడల ద్వారా జీవితంలో ఓటమి నుండి పాఠాలు నేర్చుకోవడం, సమస్యలకు ఎదురొడ్డి నిలబడడం వంటి అనేక నైపుణ్యాలని నేర్చుకోవచ్చు. మహబూబ్ నగర్ జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో ఆణిముత్యాలు లాంటి క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారు. వారిని వెలికి తీసి ఛాంపియన్లుగా తీర్చిదిద్దాలన్నదే మా లక్ష్యం. మహబూబ్ నగర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మహబూబ్ నగర్ లో క్రీడాని ముత్యాలు ఎందరో దాగి ఉన్నారని వారిని ప్రోత్సహించేందుకు కోచ్ శ్రీనివాస్ ద్వారా ట్రైనింగ్ క్యాంప్ ఏర్పాటు చేశాం. ఈ చక్కని అవకాశాన్ని ఉపయోగించుకుని క్రీడాకారులు ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ద్రోణాచార్య అవార్డు గ్రహీత Nagapuri Ramesh, Osmania university professor Rajesh, professor Deepla, coach Srinivas, main Kadamanchi Chennaiah, Vanarasi Venkatesh, Raju, Mallikarjun Swamy, క్రీడాకారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉండాలి అన్నట్లు కాబట్టి అన్ని మెయింటైన్ చేసుకుంటే ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేయగలుగుతారు రెగ్యులర్గా, ఆటోమేటిక్గా మీరు డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్, స్టేట్ నుంచి నేషనల్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. డే టు డే మీ ఇంప్రూవ్మెంట్ అనేది చూసుకోండి. రోజు ప్రాక్టీస్ చేస్తుంటే ఈ రోజు టైం ఎంత ఉంది, రేపు టైం ఎంత ఉంటుంది, వన్ వీక్ తర్వాత ఎట్లా ఉంది, వన్ మంత్ తర్వాత ఎలా ఉంది, టైం అనేది ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా, లేదు అనుకుంటే ఏం చేయాలి, ట్రైనింగ్ మార్చుకోవడమా లేకపోతే మీ మిస్టేక్ ఉందా ఏదనేది కోచ్ వాళ్ళు ఆటోమేటిక్ మీకు గైడ్ చేస్తూ ఉంటారు. దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ మీరు అప్డేట్ చేసి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ.
మీరు కూడా హైదరాబాద్ వస్తారు కదా, పైసలు ఉండకూడదు చాలా మంది దగ్గర. అప్పుడు మా ఫ్రెండ్స్ కానీ మా సార్ కానీ అందరు నాకు 20 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి పంపిన వాళ్ళు ఆడ నుంచి. అర్థమవుతుంది. సో అట్లా మనం అట్లా అది చేస్తాం. నేను మంచిగా గట్టిగా చదువుకొని ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ లాగా అయినా. నేను 1997లో నాకు జాబ్ వచ్చింది. నేను ఓయూలో 27 ఇయర్స్ నుంచి పని చేస్తా. నా దగ్గర ఉన్న అథ్లెట్స్ కానీ సివిల్.
వరకు ట్రైనింగ్ చేయాలి, చివరి రక్తం బొట్టు వరకు కాంపిటీషన్ చేయాలి. మనం దిగినామా అంతే, ఓడిపోయినా కూడా ఎదుటోడన్న అమ్మ ఏం చేశాడురా వీడని, అలా బ్రతుకు కూడా ఏం బతికాడరా అనుకోవాలి, కానీ ఏం బతుకురా వీంది అనుకోకూడదు. ఓకే, సో అందుకని we are born, we are all. నేను ఒక్కటే చెప్తాను, కొంతమంది పేదవాళ్ళుగా పుట్టచ్చు, కొంతమంది ధనవంతులుగా పుట్టచ్చు, ఎవరు చెడ్డవాళ్ళుగా పుట్టరు. పుడతారా? ఇంకొకటి, దేవుడు ప్రతి పిల్లవాడికి ఏదో ఒక టాలెంట్ ఇచ్చి పంపుతాడు ఈ భూమి మీదకి. టాలెంట్ లేకుండా దేవుడు ఎవరిని పంపడు. అందుకని మీలో ఉన్న టాలెంట్ని బయట పెట్టడం మా కోచెస్, పేరెంట్స్, మా అందరి బాధ్యత. సో ఎప్పుడు ఎవరైనా ఏమన్నారు అనుకో, నీకేం రాదంటే చెప్పండి, నాకు అన్నీ వస్తాయి, ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది కదా. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి యూత్లో. ఎప్పుడు you have some talent in you. ఒకరు మంచిగా పాడొచ్చు, ఒకరు మంచిగా రాయొచ్చు, అవునా? అని ప్రతి ఒక్కరికి లైఫ్ ఉంది ఈ భూమి మీద, ప్రతి ఒక్కరికి అది. సో అదే గుర్తుపెట్టుకోండి, ఇది నేను చెప్పేది. Life is very very valuable life. మేము అనుకోలే, నేను.